సిరిసిల్ల ఎమ్మెల్యే కెటిఆర్ గారు, మిమ్మల్ని సూటిగా ఒక విషయం అడగదలుచుకున్నా, ఈ వీడియో చూస్తారని కూడా మాకు తెలుసు. చిక్కల రామారావు గారు మీ పార్టీ నాయకుడు అవునా కాదా? ఈ చిక్కల రామారావు గారు మీ బంధువు అవునా కాదా? మీ సామాజిక వర్గం అవునా కాదా? మీరు చెప్పాలా సార్? మీరు చెప్పాలి. చిక్కల రామారావు గారిని కావాలని గెలిపించుకున్నది మీరే చెస్ బోర్డు చైర్మన్గా. ఒక విధంగా చెప్పాలంటే సిరిసిల్లలో మీకు ఏజెంట్గా అని చెప్పుకోవచ్చు. మరి ఈ చిక్కల రామారావు గారు అక్రమాలు చేస్తుంటే, ఈ అదనంగా బిల్లులు వేస్తూ నేత కార్మికులు ఇబ్బంది పెడుతుంటే ప్రశ్నించినందుకు ఆయన కోర్టు ద్వారా నోటీసులు పంపించారు. మీకు తెలిసే ఉంటుంది కదా, ఇప్పటికే 2 సార్లు కోర్టుకు అటెండ్ అయినాం. నేనేమంటున్నా అంటే ktr గారు, చిక్కల రామారావు గారికి మమ్మల్ని టచ్ చేసేంత ధైర్యం లేదు. ఆ ధైర్యం మీరే అని నేను అంటున్నా. ktr గారు, మీరే కావాలని ఈ చిక్కల రామారావు గారితో మాకు నోటీసులు పంపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కుట్ర చేస్తున్నా నేను అంటున్నా మిత్రులారా. నేను అంటున్నా ktr గారు, మీరు దీనికి ఏంటంటే ఒకవేళ చిక్కల రామారావుకు మీకేం సంబంధం లేకపోతే రండి సిరిసిల్లకు వచ్చి, చిక్కల రామారావుకు నాకేం సంబంధం లేదు, ఆయన నా బంధువు కాదు, నా ఏజెంట్ కాదు, నేను చైర్మన్గా గెలిపించలేదు, ఈ నోటీసులకు నాకేం సంబంధం లేదు మీరు చెప్పాలా సార్? చెప్పాలి. మాకు తెలుసు సార్, నాకు తెలుసు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మీకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం కాబట్టి వాసా లక్ష్మణ కానీ ఈ వ్యవస్థలు కానీ ఉంటే భవిష్యత్తులో సిరిసిల్లలో మీకు రాజకీయ పతనం తప్పదని గ్రహించి మీరే కుట్ర చేసినని మాకు తెలుసు. కానీ ఒక విషయం చెప్పాను ktr గారు, వాసా లక్ష్మణ ఒక padmashali బిడ్డ, ఒక padmashali బిడ్డ, అర్థమైందా? నేను నిశ్శబ్దంగా ఉన్నంత వరకే నువ్వు సిరిసిల్లకు స్వేచ్ఛగా రాగలుగుతావు ktr. ఒక padmashali బిడ్డగా చెప్తున్నా. అక్కడ టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్, ఏ పార్టీలు ఉన్న padmashali బిడ్డలైనా సరే వాళ్ళందరూ నా వాళ్ళు. అర్థమైందా? పాస్ చేస్తున్నావా ktr? పరిపాలించిన చేత కాదు కానీ ప్రశ్నిస్తే కుట్రలు చేస్తారా? ఇట్లా మీరు కుట్రలు చేస్తారా? ఈ చిక్కల రామారావు గారు నేత కార్మికులకు సంబంధించినటువంటి కరెంటు బిల్లులు దాదాపు 33 కోట్ల రూపాయలు అదనంగా బిల్లు వేసింది ఎప్పుడు? మీరు మంత్రిగా ఉన్నప్పుడు కాదా? ఏం సిరిసిల్ల padmashali సోదరులారా, మా ktr మా ktr అంటారు కదా, మీ ktr కదా అదనంగా బిల్లులు వేయించింది. దాన్ని ప్రశ్నిస్తేనే కదా చిక్కల రామారావు మా పైన కోర్టు ద్వారా నోటీసులు పంపించిండ్రు. చెప్పండి మిట్లారా. సిరిసిల్ల ఎమ్మెల్యే కెటిఆర్ గారు గత కొన్ని సంవత్సరాలుగా ktr గారికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నామని చెప్పి, ఎస్ నేను బరాబర్ చెప్తాను, నేను కేటీఆర్కు వ్యతిరేకంగానే పోరాటం చేస్తా, పద్మశాలారా కేటీఆర్కు ఓటేయకండి అని కూడా చెప్తాను నేను. అంటే చెప్పడమే నేరమైనట్టుగా సిరిసిల్లలో padmashali సమాజాన్ని చైతన్యపరుస్తుంటే ఏదో విధంగా ktr వ్యవస్థలను ఆపించాలి, వాసా లక్ష్మణ గొంతు నొక్కేయాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ktr. కాబట్టి మిట్లారా గ్రహించండి. ఒకటి చెప్తున్నా ktr, వీడియో ముగించే ముందు నువ్వెన్ని కుట్రలనే వేయు, నీకంటే ఒక అడుగు నేను ముందుంటా ktr, ఖబర్దారు చెప్తున్నా. ఏం చెప్పినావు ఎన్నికలకు ముందు? ఏం చెప్పినావు? మున్పట్లకే ఇప్పుడు మంచిగా ఉంటా, ఎప్పుడు అందుబాటులో ఉంటా, ఉంటున్నావు అందుబాటులో?